ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికీ నా తరపు నుంచి హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. అయితే ఈ సందర్భంగా అందరూ కూడా నెక్స్ట్ ఇయర్ కల్లా మంచి టీచర్ పొజిషన్లో ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను. అయితే మనం తెలుగు అనేది మనకు అందరికీ చాలా ఈజీగానే ఉంటుంది. అయితే అది చదివేసరికి కవులు కవి పరిచయాలు, ఇతివృత్తం, ప్రక్రియ అవి గుర్తించుకునేసరికి మనకి చాలా ఇబ్బంది అవుతుందనేసి మనం చిన్న ట్రిక్స్తో ఈ 8th class మొత్తాన్ని ఒకేసారి కవి పరిచయం, పాఠం పేరు, అలాగే ప్రక్రియ, ఇతివృత్తం అన్నిటికీ ఒకే కోడ్తో చెప్పడం జరిగింది. వీడియో మొత్తం పూర్తిగా చూస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను.
చూడండి, మనం చూసుకుంటే ఇక్కడ పాఠం పేరు ఆంధ్ర వైభవం, ఇక్కడ ప్రక్రియ చూసుకుంటే గేయం, అలాగే ఇక్కడ ఇతివృత్తం రాష్ట్ర కీర్తి, అలాగే ఇక్కడ కవి పేరు కొండేపూడి లక్ష్మీనారాయణ. ఇదే విధంగా ఇది చాలా చాలా ఈజీగా అందరికీ గుర్తుండిపోయేటట్లుగా ఒక చిన్న కోడ్ పెట్టిన చూడండి. ఆంధ్ర రాష్ట్ర కీర్తిని గేయ రూపంలో ఎవరు చెప్పారంటే లక్ష్మీనారాయణ గారు పాడుతున్నారనమాట. ఆంధ్ర రాష్ట్ర కీర్తిని గేయ రూపంలో లక్ష్మీనారాయణ గారు పాడుతున్నాడనమాట. ఇక్కడ చూసుకుంటే ఆంధ్ర అంటే ఆంధ్ర వైభవం అని, రాష్ట్ర కీర్తి అంటే ఇతివృత్తం అనమాట. అలాగే ఇక్కడ గేయ రూపం అంటే ప్రక్రియ అనమాట. ఇక్కడ కవి గారు కొండేపూడి లక్ష్మీనారాయణ గారి అర్థం అనమాట. లక్ష్మీనారాయణ అంటే కొండేపూడి లక్ష్మీనారాయణ అని అర్థం అనమాట. ఇది ఎక్కడి నుంచి తీసుకున్నారంటే పాడరా ఓ తెలుగువాడనే గేయ సంపుట్లో ఉందనమాట. ఒక్కసారి చూడండి, ఆంధ్ర రాష్ట్ర కీర్తిని గేయ రూపంలో లక్ష్మీనారాయణ గారు పాడుతున్నాడు అనమాట. ఇది కోడు. అలాగే నెక్స్ట్ మాతృభూమి, పాఠం పేరు మాతృభూమి. దీని యొక్క ప్రక్రియ ఏంటంటే కథానిక అనమాట. ఇక్కడ ఇతివృత్తం దేశభక్తి, కుటుంబ విలువలు. దీన్ని రచించిన వారు పవని నిర్మల ప్రభావతి గారు. అయితే ఇదే విధంగా మనం కోడ్ రూపంలో చూసుకుంటే మాతృభూమిలో దేశభక్తి, కుటుంబ విలువలు ఉంటాయని తన కథానికలో ఎవరు చెప్పారంటే పావని చెప్పిందనమాట. ఒకసారి చూడండి, మాతృభూమిలో దేశభక్తితో పాటు కుటుంబ విలువలు కూడా ఉంటాయని తన కథానికలో పావని చెప్పిందనమాట. ఇక్కడ మాతృభూమి అంటే మాతృభూమి పాఠం అనమాట. అలాగే ఇక్కడ దేశభక్తి, కుటుంబ విలువలు అంటే ఇక్కడ ఇతివృత్తం అనమాట. అలాగే కథానిక అనేది ఇక్కడ ప్రక్రియ. ఇక్కడ పావని అంటే పావని నిర్మల ప్రభావతి గారు అనమాట. ఇది ఎక్కడి నుంచి తీసుకోబడిందంటే కథానిలయం నుండి గ్రహించబడింది అనమాట. ఇది ఎక్కడి నుంచి తీసుకోబడిందంటే కథానిలయం అనే దాని నుండి గ్రహింపబడింది. అలాగే నెక్స్ట్ది నా యాత్ర. నా యాత్ర అనేది దీని యొక్క ప్రక్రియ ఏంటంటే యాత్ర రచన అనమాట. ఇది యొక్క ఇతివృత్తం ఏంటంటే జాతీయ సమైక్యత. అలాగే దీని యొక్క రచయిత ఎవరంటే బులుసు వెంకట రమణయ్య గారు అనమాట. ఇక్కడ ఒక్కసారి దీన్ని కోడ్ రూపంలో చూస్తే నా యాత్ర పేరుతో బులుసు వెంకట్ గారు జాతీయ సమైక్యత కోసమని దర్శనీయ స్థలాల్లో తిరిగాడనమాట. అంటే ఇక్కడ చూడండి, నా యాత్ర, నా యాత్ర అంటే ఇక్కడ నా యాత్ర అనమాట. అలాగే ఇక్కడ బులుసు వెంకట గారు అంటే రచయిత అయినటువంటి బులుసు వెంకట రమణయ్య గారు అనమాట. ఇక్కడ జాతీయ సమైక్యత అంటే ఇక్కడ మనకి ఇతివృత్తం అనమాట. అలాగే ఇక్కడ దర్శనీయ స్థలాలు అంటే తిరిగాడనమాట. ఇక్కడ యాత్రలోనే యాత్ర రచన ఉందనమాట. ఇది ఎక్కడి నుంచి తీసుకోబడిందంటే నా ఉత్తర భారతదేశ యాత్ర నుండి గ్రహింపబడింది అనమాట. ఈయన ఒక కలం పేరు రావు అనమాట. ఎవరి యొక్క కలం పేరు రావు అని చెప్పుకుంటే బులుసు వెంకట రమణయ్య గారు అనమాట. అలాగే నెక్స్ట్ నాలుగో పాఠం సందేశం. సందేశం యొక్క ప్రక్రియ ఏంటంటే ఖండకావ్యం అనమాట. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే కష్టజీవుల శ్రమ. అలాగే దీని యొక్క రచయిత ఎవరంటే గుర్రం జాషువా అనమాట. దీన్ని ఒక్కసారి మనం కోడ్ రూపంలో చూసుకుంటే జాషువా తన సందేశంలో కష్టజీవుల శ్రమ ఖండకావ్యంలో ఉందని తెలియజేశాడు. ఒక్కసారి చూడండి, చాలా ఈజీగా జాషువా తన సందేశంలో కష్టజీవుల శ్రమ ఖండకావ్యంలో ఉందని తెలియజేశాడు. ఇక్కడ జాషువా అంటే గుర్రం జాషువా, తన సందేశంలో అంటే సందేశం అనేది పాఠం అండి. అలాగే ఇక్కడ కష్టజీవుల శ్రమ అనేది మనకి ఇతివృత్తం అనమాట. ఖండకావ్యం అనేది ఇక్కడ ప్రక్రియ. ఒక్కసారి చూడండి, జాషువా తన సందేశంలో కష్టజీవుల శ్రమ ఖండకావ్యంలో ఉందని తెలియజేశాడు. అయితే ఇది దేని నుంచి గ్రహించబడిందంటే గబ్బిలం అనే పాఠం నుంచి గ్రహించబడింది అనమాట. నెక్స్ట్ ఐదో పాఠ్యభాగం అనేటువంటిది మెలిమలుపు. మెలిమలుపు ఇక్కడ ప్రక్రియ అనేది ఇక్కడ కథ, ఇక్కడ ఇతివృత్తం అనేది ఆత్మధైర్యం. దీని యొక్క రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి అనమాట. ఇక్కడ చూసుకుంటే కోడు మెలిమలుపు కథలో ఆత్మధైర్యం ఉందని కృష్ణ శాస్త్రి చెప్పాడనమాట. ఇక్కడ చూసుకుంటే మెలిమలుపు అనేది పాఠం, ఇక్కడ కథ అనేది ప్రక్రియ, అలాగే ఇక్కడ ఆత్మధైర్యం అనేది ఇతివృత్తం, అలాగే ఇక్కడ కవి రచయిత దేవులపల్లి వెంకటకృష్ణ శాస్త్రి గారు అనమాట. ఇది దేని నుంచి గ్రహించబడిందంటే పుష్పలావికల నుండి గ్రహించబడింది అనమాట. నెక్స్ట్ది అలాగే ఆరో లెసను చిరమాలిన్యం. చిరమాలిన్యం అనేది పాఠం అండి. ఇక్కడ వచన కవిత అనేది ప్రక్రియ, అలాగే ఇక్కడ మానవ విలువలు అనే ఇతివృత్తం. దీని యొక్క రచయిత ఎవరంటే షేక్ ఖాజా హుస్సేన్ గారు. ఈయన్నే దేవిప్రియ కూడా అని పిలుస్తారనమాట. ఇక్కడ ఒక్కసారి మనలో చూసుకుంటే కోడు చీరలో మానవ విలువలు ఉంటాయని హుస్సేన్ తన వచన కవిత ద్వారా తెలియజేశాడనమాట.
అంటే ఇక్కడ చీర అంటే చీరమాలిన్యం అండి. అలాగే ఇక్కడ మానవ విలువలు అనేది ఇతివృత్తము. అలాగే ఇక్కడ హుస్సేన్ అంటే షేక్ ఖాజా హుస్సేన్ గారు రచయిత. అలాగే ఇక్కడ వచన కవిత అనేది ప్రక్రియ అనమాట. ఇది దేని నుంచి గ్రహించబడిందంటే గాలి రంగు అనే వచన కవిత నుండి గ్రహించబడింది. నెక్స్ట్ అలాగే ఏడోదైనటువంటి నాటి చదువు, నాటి చదువు అనే పాఠం, దీని యొక్క ప్రక్రియ ఏంటంటే ఆత్మకథ. దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే వ్యక్తిత్వ వికాసం, చదువు విలువలు. దీని యొక్క రచయిత ఎవరంటే మామిడిపూడి వెంకట రంగయ్య గారు. దీని యొక్క రచయిత ఎవరంటే మామిడిపూడి వెంకట రంగయ్య గారు. అయితే ఇది ఒకసారి కోడ్ రూపంలో చూస్తుంటే నాటి చదువులో వ్యక్తి వికాసం, చదువు విలువలు ఉండేవని తన ఆత్మకథలో రంగయ్య చెప్పాడనమాట. ఇక్కడ నాటి చదువు అంటే నాటి చదువు అనే పాఠం, అలాగే ఇక్కడ వ్యక్తి వికాసం, చదువు విలువలు అనేది దాని యొక్క ఇతివృత్తం, అలాగే ఇక్కడ ఆత్మకథ అనేది దాని యొక్క ప్రక్రియ, అలాగే ఇక్కడ రంగయ్య అంటే మామిడిపూడి వెంకట రంగయ్య గారు. అయితే ఇక్కడ దేని నుంచి గ్రహించబడిందంటే మారుతున్న సమాజం నా జ్ఞాపకాలు తన యొక్క ఆత్మకథ నుండి దీన్ని గ్రహించబడింది. ఇంకోటి సమదృష్టి. సమదృష్టి దీని యొక్క ప్రక్రియ ఏంటంటే గజాలన్నమాట. ఇక్కడ ఇతివృత్తం సమానత్వం. దీని యొక్క రచయిత ఎవరంటే పైడి తెరేష్ బాబు గారు. అయితే ఇక్కడ కోడ్ చూసుకుంటే సమదృష్టితో అందరినీ సమానత్వంగా చూడాలని తెరేష్ బాబు గజాలతో అన్నాడు. సమదృష్టి అంటే సమదృష్టి పాఠం, ఇక్కడ సమానత్వంగా అంటే ఇతివృత్తం, అలాగే ఇక్కడ తెరేష్ బాబు అంటే పైడి తెరేష్ బాబు రచయిత గారు, అలాగే ఇక్కడ గజాలు అనేది దీని యొక్క ప్రక్రియ అనమాట. నెక్స్ట్ అలాగే చూసుకుంటే భువన విజయం. భువన విజయం అనేది ప్రక్రియ ఏంటంటే రూపకం. అలాగే ఇక్కడ దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే భాష అభిరుచి. దీని యొక్క రచయితలు ఇద్దరు ఉన్నారండి. ఒకరు వేటూరి ప్రభాకర్ శాస్త్రి గారు, రెండో వాళ్ళు డివి సుబ్బన్న అనమాట, డాక్టర్ సివి సుబ్బన్న గారు అనమాట. అయితే ఒకసారి భువన విజయంలో సాహితీ రూపం, భాష అభిరుచి ఉంటాయని వేటూరి సుబ్బన్నతో చెప్తున్నాడు అనమాట. ఇక్కడ భువన విజయం అంటే భువన విజయం పాఠం, అలాగే ఇక్కడ సాహితీ రూపం అనేది ప్రక్రియ, ఇక్కడ భాష అభిరుచి అనేది ఇతివృత్తం, అలాగే ఇక్కడ వేటూరి సుబ్బన్న అనేది, ఇక్కడ వేటూరి అంటే వేటూరి ప్రభాకర్ శాస్త్రి, ఇక్కడ సుబ్బన్న అంటే డాక్టర్ సివి సుబ్బన్న గారు అనమాట. నెక్స్ట్ అలాగే చూసుకుంటే ఆతిథ్యం. ఇక్కడ దీని యొక్క ప్రక్రియ ఏంటంటే ఇతిహాసం, దీని యొక్క ఇతివృత్తం ఏంటంటే అతిథి గౌరవం, దీని యొక్క రచయిత తిక్కన సోమయాజి అనమాట. అతిథులను గౌరవించాలని ఇతిహాసంలో ఎవరు చెప్పారంటే తిక్కన చెప్పాడనమాట. ఇక్కడ అతిథులు అంటే ఆతిథ్యం అండి, ఇక్కడ గౌరవం అంటే ఇక్కడ అతిథి గౌరవం అండి దీని యొక్క ఇతివృత్తం. అలాగే ఇక్కడ ఇతిహాసం అనేది దీని యొక్క ప్రక్రియ, అలాగే ఇక్కడ తిక్కన్న అనేది దీని యొక్క రచయిత తిక్కన సోమయాజి.
చూసుకుంటే పయనం, దీని యొక్క పాఠం పయనం, అలాగే దీని యొక్క ప్రక్రియ ఏంటంటే మాండలికం, అలాగే దీని యొక్క ఇతివృత్తం శ్రమ సౌందర్యం, దీని యొక్క రచయిత సింగమనేని నారాయణ అనమాట. అయితే దీని యొక్క కోడ్ చూసుకుంటే నారాయణ సింగంల మండలంలో శ్రమ సౌందర్యం కోసం పయనం చేస్తున్నాడు. మండలంలో శ్రమ సౌందర్యం కోసం పయనం చేస్తున్నాడు. ఎవరు? నారాయణ గారు సింగంల మండలంలో శ్రమ సౌందర్యం కోసం పయనం చేస్తున్నారు. ఇక్కడ నారాయణ అంటే ఇక్కడ కవి అనేటువంటి సింగమనేని నారాయణ గారు. ఇక్కడ మండలం అంటే మాండలికం అండి. అలాగే ఇక్కడ ఇతివృత్తం ఏంటంటే శ్రమ సౌందర్యం. ఇక్కడ పయనం అనేది పాఠ్యభాగం అనమాట.
మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరి ఫ్రెండ్స్ అందరికీ నా యొక్క పేరు పేరున ధన్యవాదములండి. అలాగే మీరు కానీ మాకు సపోర్ట్ ఇచ్చినట్లయితే ఇంకా మంచి మంచి కోడింగ్లో కోడింగ్ క్లాసెస్ ఎన్నో చెప్పబడతాయి. Thank you.